PRC చైర్మన్ నియామకం, పెండింగ్ డిఏల మంజూరు తదితర ప్రధాన సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని ఏపీ ఎన్జీఓ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కేవీ శివారెడ్డి, ఏ విద్యాసాగర్ తెలిపారండి. గాంధీనగర్లో ఏపీ ఎన్జీఓ హోంలో నిర్వహించిన ఎన్టీఆర్ జిల్లా నూతన కార్యవర్గ సమావేశానికి వారు ముఖ్య అతిథులుగా విచ్చేసి మాట్లాడారు. ప్రభుత్వ ఆర్థిక పరిస్థితి దృష్టిలో పెట్టుకుని కొంత సమయం ఇచ్చామని చెప్పారు. సమస్యలపై సానుకూల నిర్ణయం వస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఇటీవల ముఖ్యమంత్రి చంద్రబాబుతో పాటు మంత్రులు, అధికారులను కలిసి బకాయిలు చెల్లించాలని కోరగా 6,300 కోట్లు విడుదల చేసినట్లు గుర్తు చేశారు. వేతన సవరణ గడువు 2023 జూలై నుండి మొదలు కావాల్సి ఉండగా గత ప్రభుత్వం వేతన సవరణ కమిటీని నియమించిన చైర్మన్ను నియమించలేదని చెప్పారు. ఉద్యోగులకు ప్రతి 6 నెలలకు ఒకసారి విడుదల చేయాల్సిన డిఏను కూటమి ప్రభుత్వం ఇప్పటి వరకు మంజూరు చేయలేదన్నారు. అనంతరం ఏపీ ఎన్జీఓ ఎన్టీఆర్ జిల్లా నూతన కమిటీని ఎన్నుకున్నారు. జిల్లా అధ్యక్షుడిగా డి సత్యనారాయణ రెడ్డి, సహాధ్యక్షుడిగా వివి ప్రసాద్, కార్యదర్శిగా పి రమేష్లను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఎన్నికల అధికారిగా రాష్ట్ర ఆర్గనైజింగ్ కార్యదర్శి జె జగదీశ్వరరావు, పర్యవేక్షకులుగా నగ్గురు షరీఫ్ వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో సంఘం నాయకులు రంగారావు, జి శ్రీనివాసరావు, జి సురేష్ తదితరులు పాల్గొన్నారండి.